हाउस्यूरी जीवो नंबर चदाक चुनाव स्वामी दिन वाले किवो नंबर गिवस्ट रईट అండ్ త్రూ దాట్ రైట్ దే హ్యావ్ మేడ్ దాట్ రైట్ పార్ట్ ఆఫ్ దయర్ బోండ్ బాండ్ ఇష్యూరెన్స్ లో ప్రక్రియలో భాగంగా దాన్ని యాడ్ చేసినారు సో దే హివన్ ద రైట్స్ అండ్ దేవ్ ఆల్సో గివెన్ ద రైట్స్ ఓవర్ కన్సాలిడేటెడ్ ఫండ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మైన్స్ మీద అధికారాన్ని తాకట్టు పెట్టారు సిమిలర్లీ కన్సాలిడేటెడ్ ఫండ్కి సంబంధించిన రైట్స్ మీద కూడా ప్రైవేట్ వ్యక్తులు ఆజమాయిషిని ఆజమాయిషిని ఇస్తూ వారికి అది కూడా తాకట్టు పెట్టాడు సో బోత్ దీస్ థింగ్స్ ఇచ్చి ఆ లోన్స్ను ఎవరైతే ఆ బాండ్స్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్లకు ఆ మేరకు అడిషనల్ కంఫర్ట్ అనేది ఇచ్చినారు దట్ కంఫర్ట్ నీడ్ నాట్ బి గివన్ దట్ ఈస్ ద ఫస్ట్ టైమ్ ఇన్ ద హిస్టరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆర్ ఫిస్ట్ టైమ్ ఇన్ ద హిస్టరీ ఆఫ్ దిస్ కంట్రీ సచ్ కైండ్ ఆఫ్ కంఫర్ట్ ఇస్ గివన్ నాట్ సీన్ ద జియో కాబట్టి చూస్తున్నాను వన్స్ యూ సీ ద జియో అండ్ ఆల్సో సీ ద బాండ్ ఇష్యూ దిస్ థింగ్ బోత్ దీస్ థింగ్స్ ఇఫ్ యూ సీ ఇఫ్ యూ రీడ్ బోత్ ఆఫ్ దీస్ థింగ్స్ దెన్ యుల్ బీన్ బెటర్ పొజన్ టు పెట్ అని అండర్స్టాండ్ సార్ మీ మీ ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది ఆ ఫోన్ ట్యాపింగ్లో పర్సనల్ విషయాలు కూడా తీసుకొచ్చారని చెప్పి షర్మిల గారు కామెంట్స్ చేస్తున్నారు సార్ ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరు చేశారు స్వామి మీ ప్రభుత్వ హయాంలో మా ప్రభుత్వ హయాంలో నేను ఫోన్ ట్యాపింగ్ అంటున్నా మీ ప్రభుత్వ హయాంలో జరిగింది మా ప్రభుత్వ హయాంలో నేను అన్న పక్క రాష్ట్రంలో జరిగింది సార్ దాన్ని ఇక్కడ కూడా ఇంటర్లింక్ చేసి నువ్వు చెప్పే దాంట్లో క్లారిటీ నాకు అర్థం కాను సార్ నేను ట్యాపింగ్ అంటున్నావా లేకపోతే పక్క రాష్ట్రంలో వేరే వాళ్ళు ట్యాపింగ్ చేసిన పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారం జరిగింది అందులో తనకు సంబంధించి తన వ్యక్తిగత అంశాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా తీసుకున్నారు ఎవరు స్వామి ప్రభుత్వంలో స్వామిఆర్ ప్రభుత్వం ఎవరిని ఫోన్ ట్యాప్ చేసింది షర్మిల గారు కేసీఆర్ ప్రభుత్వం షరి ఫోన్ ట్యాప్ చేసిందా అంటే బహుశా షర్మిలమ్మ ఆ రాష్ట్రంలో అప్పట్లో క్రియాశీలకంగా పార్టీ పెట్టిన నేపథ్యంలో చేసినాడేమో నాకేం తెలుసు చేసినాడో లేదా నాకేం తెలుస్తుంది అయినా దీనికి దానికి నాకేం సంబంధం బేసికలీ గోదావరి బనకచెల్ల ప్రాజెక్టు అనేది ఏదైతే ఉందో ఇవన్నీ కూడా హౌ ఇట్ షుడ్ బి డన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వెన్ ఇట్ షుడ్ బి డన్ అనేది నదర్ ఇంపార్టెంట్ థింగ్ సీ బేసికలీ ఏంటంటే వ్యవసాయానికి సంబంధించి శ్రీశైలం నుంచి నీళ్ళు పైకి నాగార్జున సాగర్కు పంపించాల్సిన అవసరం లేకపోతే రాయలసీమ ప్రాంతం మొత్తం శ్రీశైలం నీళ్లు వాడుకోగలిగే స్వేచ్ఛ రాయలసీమకు ఉంటే అప్పుడు ఇంకా నీళ్లు పైకి పంపించాల్సిన అవసరం లేదు ఆ నీళ్లు రాయలసీమ వాడుకునే పూర్తి పరిస్థితి వస్తుంది కానీ శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కు ఏదైతే నీళ్లు పోతాయో అవి పోలవరం ఎక్సెస్ వాటర్ను మనం త్రూ పోలవరం కెనాల్ ఏదైతే ఇప్పుడు ఇప్పుడు ఏదైతే వస్తూ ఉన్నాయో నీళ్ళు ఆ పోలవరం కెనాల్ను మనం ఇంకా కొంత ఫర్దర్ వైడెనింగో లేకపోతే ఇంకా కొంత డీప్నింగో ఇంకోటో చూసుకొని ఆ జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఆ నాలుగు నెలల్లోనే ఓవర్ఫ్లో అనేది ఎక్కువగా ఉంటుంది ఆ నాలుగు నెలల్లోనే దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ది ఫ్లో ఆఫ్ వాటర్ అంటే క్యాచ్మెంట్ ఏరియాలో మొత్తం ఓ త్రీ థౌజండ్ ఆ రేంజ్లో గన నీళ్లు కను ఉంటే నువ్వు త్రీ థౌజండ్ టీఎంసీ స్టోరేజ్ చేసుకోలేవు పోలవరంలో పోలవరం స్టోరేజ్ కెపాసిటీస్ ఓన్లీ వన్ నైంటీ టీఎంసీని సో ఆ నీళ్లు ఆ జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ పీరియడ్లోనే నీళ్లు నువ్వు తీసుకురాగలగా సో ఆ పోలవరం కెపాసిటీ ఇంకా కాస్త పెంచి ఆ కుడికాళ్ళ కెనాల్ కె పోలవరం కెనాల్ కెపాసిటీని కాస్త పెంచి దాన్ని ఫర్దర్ వైడ్నింగ్ చేసు డీప్నింగ్ చేసు ఆ నీళ్ళు తీసుకొని వచ్చి కృష్ణాకు నువ్వు సప్లిమెంటేషన్ చేయగలిగితే కృష్ణ ఆయకట్టుకు నువ్వు నాగార్జున సాగర్కు వెళ్ళి నీళ్ళు ఏదైతే ఆయకట్టుకు ఇవ్వాల్సిన అవసరం ఉన్న పరిస్థితి ఏదైతే అదర్వైజ్ శ్రీశైలం నుంచి జరిగేదో అది అది అక్కడి నుంచి కాకుండా ఇక్కడి నుంచి నువ్వు సప్లిమెంటేషన్ చేయగలిగితే అప్పుడు ఆ నీళ్ళు అక్కడ మిగులుతాయి అది ఓవరాల్ విజన్ సో ఆ విజన్ జరగాలి అని అంటే ఫస్ట్ చేయాల్సింది ఉన్న పోలవరం కెనాల్ను వైడన్ చేసి డీపెన్ చేసుకోవడం అది ఫస్ట్ ఫేజ్ సో ఫేస్ బై ఫేస్ స్లోగా స్లోలీ తీసుకుంటూ రావాలి అంతా ఒకేసారి తీసుకొని వచ్చి అంతా ఒకేసారి చేసి ఒకేసారి పెట్టే కార్యక్రమం ఒకేసారి చేయలేము కూడా ఫేస్ బై ఫేస్ గ్రాడ్యువల్గా చేసుకుంటూ పోవాలి సైమల్టేనియస్గా అది చేసే కొద్దీ శ్రీశైలం నీళ్ళు అక్కడ మిగులుతుంది సో అక్కడ కూడా శ్రీశైలం నీళ్ళు కూడా అక్కడ మిగిలించుకొని తీసుకొని పోవాలనంటే అక్కడ కూడా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏదైతే జరుగుతూ ఉందో అవన్నీ కూడా పూర్తి చేసి అక్కడ కూడా ఏదైతే కెనాల్స్ వైడ్నింగ్ ఏదైతే టేకప్ చేసినామో ఆ వైడ్నింగ్ చేసే కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకునే కార్యక్రమాలు కూడా జరగాల ఎందుకనంటే అక్కడ కూడా ఏంది నాలుగు నెలలే ఆ నీళ్ళు ఆ నాలుగు నెలల్లో ఓవర్ఫ్లో అయిపోయి ఓవర్ఫ్లో అయిపోవాలి ఓవర్ఫ్లో కాలేదంటే నాగార్జునసాగర్కి కిందికి వెళ్ళిపోలేదని అనుకో ఆ నీళ్ళు ఎక్కడికి పోతాయి పోలేవు ఎక్సెస్ వాటర్ ఎక్కడ పోతాయి సో అక్కడైనా నాలుగు నెలలే సో ఆ నాలుగు నెలల్లోనే నీళ్ళను తీసుకొని పోగలగదు అక్కడైనా కూడా సో అక్కడ కూడా సేమ్ సిమిలర్గా వైడనింగు సిమిలర్లీ కెనాల్ కెపాసిటీస్ను పెంచే కార్యక్రమం ఏదైతే మనం చేసినాము అవన్నీ చేసుకుంటూ అక్కడ డ్యామ్స్లో ఆ రిజర్వాయర్స్లో ఆ నీళ్ళని నింపుకుంటూ పోవాలి సో కాంప్రిహెన్సివ్గా జరగాలి ఒకే ఒక్క ఏదైనా కానీ ఫోర్ మంత్ వింటో ఆ ఫోర్ మంత్స్లో నీకు వర్షాలు పడతాయి ఆ ఫోర్ మంత్స్లోనే జరగాల ఇక్కడైనా అంతే శ్రీశైలంలో అయినా అంతే అక్కడైనా పోలవరం అయినా అంతే సో కాంప్రిహెన్సివ్గా జరగాలంటే ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టాలా అక్కడ డబ్బులు ఒకే చోట డబ్బులు ఖర్చు పెడితే పని జరగదు ఇక్కడ పెట్టాలి అక్కడ పెట్టుకుంటూ స్లోలీ వైడ్నింగ్ చేసుకుంటూ ఆ నాలుగు నెలలు ఇక్కడ యూటిలైజేషన్ ఆ నాలుగు నెలలు ఇక్కడ యూటిలైజేషన్ తీసుకున్నా